Game changer pre release event ఎవడన్నా చూశారు సార్ మీరు? ఇలా మాట్లాడొచ్చన్న విషయం నాకు ఇప్పుడే అర్థమైంది. పవన్ కళ్యాణ్ స్టేజ్ ఎక్కి మాట్లాడుతూ ఉంటే నేను ఇన్ఫ్యాక్ట్ కొంత షాక్ అయ్యా, ఇదేంటి రాజకీయ నాయకులు ఇలా మాట్లాడతారా అని. మళ్ళీ నన్ను నేను సర్దుకున్నా, లే ఇతను రాజకీయ నాయకుడు కాదు కదా, సినిమా యాక్టర్ కదా అని. మళ్ళీ కొంచెం సేపటి తర్వాత నాకు ఏం గుర్తుకొచ్చిందంటే, అరే ఇతను డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కదా, ఇలా ఎలా మాట్లాడుతున్నాడు అనిపించింది. గేమ్ చేంజర్ ఈవెంట్ అయిపోయింది. ఆ వచ్చిన జనాలు, ఆ యంగ్స్టర్స్ వాళ్ళందరూ ఊపుకుంటూ సైలెన్సర్లు ఇరగదీసి సౌండ్స్ చేస్తూ చించుకొని రోడ్లు ఎక్కుకొని పరిగెత్తారు. ఇంట్లోకి పోవాలి కదా, గేమ్ చేంజర్ వాళ్ళు అన్నం పెట్టరు కదా, ఎంతసేపు మీరు అరవండి మా సినిమా ప్రమోట్ చేయండి అని పిలిపిస్తారు జనాల్ని. వాళ్ళు కూడా జనాలు కూడా మ్యాడ్ మ్యాక్స్లో ఆ ఎక్స్ట్రా ఆర్టిస్టులు వచ్చినట్టు వస్తారు. వచ్చి అరిచారు, గోలగోల చేశారు. రామ్ చరణ్ని చూశారు, చిరంజీవిని చూశారు, మన పవన్ కళ్యాణ్ని చూశారు, గింజుకొని అరిచారు. ఇంటికి వెళ్తా వెళ్తా ఆ అడ్రినలిన్ రష్లో మంచి స్పీడ్లో పోయి ఒక టిప్పర్నో ఐచర్నో కొట్టారు. వాళ్ళు పోయారు. పోయినోడు సుఖంగా వెళ్ళిపోయాడు పైకి. బతికున్న వాడి తల్లి తండ్రి చుట్టుపక్కలోళ్ళు వాళ్ళ ఏడుపుల సౌండ్తో ఆ ఊరు దద్దరిల్లిపోయింది. పాపం దిల్లున్న మా రాజు దిల్ రాజు చెరో 5 లక్షలు, మళ్ళీ 5 లక్షలు ఇద్దరు కలిపి అనుకున్నారు, చెరో ఒక 5 లక్షలు ఇస్తున్నా నేను. అండ్ పాపం జనసేన కార్యకర్త ఎవరో పోయి సీరియస్గా మళ్ళీ ఇవ్వకపోతే అల్లు అర్జున్ని మనం కొట్టాం కదా, అదే దెబ్బలు మళ్ళీ మన మీద జనం అడుగుతారు కదా, మనం ఎవరో అడుగుతామో తిరగగానే వాళ్ళు మనం అడుగుతామనుకొని వాళ్ళు భ్రమించి ఏంటి అల్లు అర్జున్కో న్యాయం నీకో న్యాయమా, డబ్బులు కట్టవా లేదా నీవు ఇంతేనా అంటారేమోనని పాపం జనసేన వాళ్ళు పోయి ఏదో 5 10 ఇచ్చారు. సో టోటల్గా 15 లక్షలు లేదా 20 లక్షలు మనిషికి, ఇది నేను మ్యాక్సిమం చెప్తున్నా, థ్రెషోల్డ్ అంత ఇచ్చారో లేదో నాకు తెలీదు. మనిషికి అంత ఇచ్చి హ్యాపీగా 2 ప్రాణాలు పోయాయి. సినిమా రిలీజ్ ఫంక్షన్కి వచ్చి పర్వాలేదు మేము డబ్బులు ఇచ్చాము, పరామర్శించాము, there ends the matter. Pawan Kalyan గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అల్లు అర్జున్ గారిది అది శ్రీతేజ్ ఇష్యూ అయినప్పుడు, పరామర్శించటం ధర్మం కదా, గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు అని సినిమాటిక్గా ఒక మాట మాట్లాడారు. ఇదంతా చూసి నాకు ఒకటి గుర్తుకొచ్చింది. ఒకటేంటి, మన సినిమా ఫంక్షన్లకు బేసికలీ చంద్రబాబు నాయుడు గారిని, అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు వచ్చారు లేదో తెలియదు, బట్ సినిమా యాక్ట్ ఫంక్షన్లకు మన కేసీఆర్ గారు కూడా ఒకటి రెండు సార్లు వచ్చారు. సో ఫంక్షన్స్కి వచ్చినప్పుడు రాజకీయ నాయకులు ఎంత హుందాగా వ్యవహరిస్తారు, పవన్ కళ్యాణ్ ఎందుకంత హుందాగా ప్రవర్తించలేకపోయాడు అని నేను ఆలోచించాను.
నాకు వచ్చిన ఆన్సర్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడు కాదు, సినీ నటుడు, నటిస్తూ రాజకీయాల్లోకి వచ్చిన రాజకీయ నటుడు. అంటే మీరు తప్పుగా అర్థం చేసుకోకూడదు, రాజకీయాలు చేస్తున్నాడు నటుడు కాబట్టి రాజకీయ నటుడు అంటున్నాను. సో ఈ రాజకీయ నటుడైన పవన్ కళ్యాణ్ రాత్రేమో తలకు హెయిర్ బ్యాండ్ పెట్టుకొని 1,00,000 మందిని ఉద్దేశిస్తూ సనాతన ధర్మం గురించి మాట్లాడి యువత మేల్కొనాలి అని ఇట్లా పిడికిలు బిగించి మాట్లాడే పవన్ కళ్యాణ్ నెక్స్ట్ డే మీటింగ్లో, సినీ ఫంక్షన్ మీటింగ్లో, ఏయ్ మీరందరూ ఊపడము, మీ అరుపులు, మీ సైలెన్సర్లు తీసేసి బైక్ రై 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 అని మీరు అరుస్తుంటే ఆ మజానేరా మాకు సినిమా. మీకు జాబులు రావచ్చు రాకపోవచ్చు, మీకు జాబులు రావడం టైం పడుతుంది కదా, మీన్ వైల్ మా సినిమా చూసి డబ్బులు ఇయ్యండిరా అని పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదా స్థాయిలో వచ్చి చెప్తున్నాడు. అంటే సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకమైన స్థానాన్ని పొందిందని అయితే నాకు అర్థమైపోయింది. ఎందుకంటే నార్త్ ఇండియాలో ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఎగిరెగిరి తంతారు, సౌత్ ఇండియాలో ఇట్లాంటి మాటలు బేసికలీ మాట్లాడరు. ఎందుకంటే మనకు బాధ్యత ఉంటుంది, సౌత్ ఇండియాలో ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంటుంది, బాగా చదువుకుంటారు కాబట్టి. పవన్ కళ్యాణ్ గారు ఆ మాట అన్నప్పుడు చప్పట్లు కొడుతున్న జనాలు, కవర్ చేస్తున్న మీడియా, దాన్ని నేను ఎలా తీసుకోవాలో నాకైతే అర్థం కాలేదు. మీరేమైనా అనుకోండి, ఎవరికి కనపడని తప్పు నీకు ఎందుకు కనపడిందని అంటే నాకు కనపడింది కాబట్టి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ విషయం నేను మాట్లాడకూడదని అనుకున్నాను, ఎందుకంటే అల్లు అర్జున్కి చేసినప్పుడు అదా, నువ్వు చేస్తే ఇదా అనేది కాదు నా పాయింట్. ఇద్దరు యువకుల ప్రాణాలు ఒక 20 లక్షలు 20 లక్షలు లేదా 10 లక్షలు 10 లక్షలు ఇస్తే అయిపోయిందా? ఇది నా క్వశ్చన్. వాడికి మంచి ఉద్యోగం ఇప్పించి ఏ ఐటీలోనో ఏ గవర్నమెంట్ జాబ్లోనో ఏ గ్రామ వాలంటీర్ ఉద్యోగం ఇప్పిస్తే కూడా 2 ఏళ్లలో సంపాదిస్తారు కదా ఆ డబ్బు వాడు. ఎందుకు వాడిని చంపేసి వాడి చావుకు మనం కారణమైపోయి, సరే చంపేసి అనే మాట విత్డ్రా చేసుకుంటున్నా, వాడు రోడ్డు యాక్సిడెంట్ చచ్చాడు. ఆ చచ్చిపోయిన కుర్రోడికి ఎక్స్గ్రేషియా ఇచ్చి మేము బాధ్యత నిలబెట్టుకున్నామంటే అది ఎలా బాధ్యత అవుతుంది? వ్యక్తిగతంగా నేనేమనుకుంటానంటే పవన్ కళ్యాణ్ గారు ఇంటికి వెళ్ళాక కింద పడి బోర్న ఏడ్చాడేమో ఈ పరిస్థితి ఎందుకు జరిగింది అని. కానీ వాళ్ళు చేశారో లేదో నాకు తెలియదు. రామ్ చరణ్ గ్లోబల్ స్టార్, ఏ గ్లోబ్ స్టారో గ్లోబల్ స్టార్, మీరన్నా వెళ్ళి పరామర్శించాలి కదా. మీ ఫంక్షనే లేకపోతే ఆ ఇద్దరు కుర్రోళ్ళు రారు కదా, ఆ నషాతో ఆ ఆనందంతో పోయి కొట్టరు కదా. మీరు ఎందుకు ఆ విషయం ఆలోచించట్లేదు? అండ్ ఇంకా నీచమైన రాజకీయం ఒకటి చేశారు వీళ్ళు ఇక్కడ. ఇది మెయిన్గా ప్రస్తావించుకోదగిన విషయం. ఆ కుర్రోళ్ళు పోతున్న రోడ్డు బాగాలేదంట. సరే, ఎందుకు బాగాలేదు అని ఆలోచించాను. జనసేన వారు అఫీషియల్గా చెప్తున్న మాట ఏంటంటే, వైసీపీ వాళ్ళు రోడ్లు వేయక రోడ్లు బాగోలేవంట, ఆ రోడ్లు వేస్తున్నందుకు ఆ రోడ్డు సరిలేదంట, సరిలేని రోడ్లో వీళ్ళు పోయి కింద పడి చచ్చిపోయారంట.
మానవత్వం అనేది ఏ మూలనా లేని మనుషులు ఎవరన్నా ఉన్నారంటే ఈ రాజకీయ నాయకులని నాకు ఈ రోజు అనుకుంటాను. ఇలా మనం బతకాలనుకుంటే శవాల్లాగా బతకటమే. ఇలాంటి మాటలు మాట్లాడుతూ బతకడం అంటే శవాల్లా బతకటమే. ఏదో పార్టీ రోడ్డు వేయలేదంట, ఈ పార్టీ రోడ్డు వేస్తుందంట, రోడ్డు వేస్తూ ఆ రోడ్డు వేసే క్రమంలో విడిపోయాడంట. వ్యక్తిగతంగా ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళు నిజానికి ఇటువంటి వాళ్ళు రోడ్డు యాక్సిడెంట్లలో పోతే కూడా పెద్ద నష్టం ఉండదు. కానీ మంచి దేశానికి అవసరమైన యువత ఇటువంటి మాయలో పడి ప్రాణాలు వదిలేసుకుంటుంది. గేమ్ చేంజర్లు, పుష్పాలు మనకు అన్నం పెట్టవు రోయ్. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన కొంపలో మన తల్లికి మన తండ్రికి మనమే అన్నం పెట్టాలి, పోతే పిండం పెట్టాలి. ఆ రెండు మనకు పెడుతున్నారు అంటే మనం సమాజానికి ఏం చేస్తున్నాం, మన కుటుంబానికి ఏం చేస్తున్నామో గుర్తించుకోవాల్సిన బాధ్యత యువతకుంది. ఇది కదా రాజకీయ నాయకుడు సమాజానికి ఇవ్వాల్సిన సందేశం. సైలెన్సర్లు పీకేసుకొని అరవండ్రా, మా సినిమాలను ప్రమోట్ చేయండిరా, గింజుకోండ్రా, మీ అరుపులే మాకు బలం. అవును, మేము అరిస్తే నీకు కోటి, ఒక్కడి అరుపు ఒక కోటి, ఎంతమంది అరిస్తే అన్ని వందల కోట్లు. ఎనీవేస్, పవన్ కళ్యాణ్ గారు మీ గేమ్ చేంజర్ ఇద్దరి జీవితాలను చేంజ్ చేసింది. ఇంకా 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 రాబోయే రోజుల్లో ఎంతమంది జీవితాలను చేంజ్ చేస్తుందో చూడాలి.